ఆంధ్రప్రదేశ్లో ఆత్మహత్యల సంఖ్య ఆందోళన కలిగిస్తుంది. తాజాగా మంత్రులు, కార్యదర్శులు నిర్వహించిన సమీక్షలో పలు కీలక విషయాలు బయటపడ్డాయి. రైతుల కంటే రైతు కూలీల్లో ఆత్మహత్యలు ఎక్కువగా ఉన్నట్లు వెల్లడైంది. కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ప్రధాన కారణాలుగా నిలుస్తుండగా, మద్యం వ్యసనం, నిరుద్యోగం, ప్రేమ విఫలం, చదువు మరియు పని ఒత్తిళ్లు కూడా ప్రభావం చూపుతున్నాయని అధికారులు తెలిపారు. సమాజంలో మానసిక ఆరోగ్యంపై మరింత అవగాహన పెంచాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. బాధిత కుటుంబాలకు అండగా నిలిచే చర్యలు, నివారణ కార్యక్రమాలు చేపట్టాలని ప్రభుత్వం దృష్టి సారించినట్లు సమాచారం. సమస్య మూలాలను గుర్తించి ముందస్తు చర్యలు తీసుకోవడం అత్యవసరమని నిపుణులు సూచిస్తున్నారు.
ఇక్కడ సూసైడ్స్ వచ్చినప్పుడు this is the very important.
We have analyzed, sir.
ఇక్కడ కూడా జెండర్ ఈక్వేషన్ లో చూస్తే women are committing more suicides than men.
Sir, males remain 75% of cases are male cases, sir.
75% male.
75% male, and age group is 30 to 60 years, sir. Most affected group, sir. Even citizens, senior citizens, they are also showing increasing trend of suicide, sir.
Less than 18 minor 3.3%.
Yes, sir.
More than 60 18.9.
Yes, sir.
30-60 5.56. 18-30 తక్కువ ఉన్నాయి, తగ్గాయి.
So, ఈ this reasons చూస్తే sir, family relationships remain the dominant reason, sir, and multiple other family reasons.
No, ఇక్కడ మీరు చూసినప్పుడు ఒకసారి సూసైడ్ రీజన్స్, ఫైనాన్షియల్ Distress 2742, LoveFailure 447, family relationship 4456, Unemployment 206, Addiction to alcohol 1514 44, academic stress 198, WorkPressure 31, multiple reasons 4800.
Distress. Yes, sir. Yes, sir. Yes, sir. Yes, sir. Yes, sir.
Family relationship is the biggest casualty in this. అక్కడ మనం ఏం చేయాలని కూడా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది.
I think awareness and helplines and other things we need to set up, sir.
ఇక్కడ కూడా ఫార్మర్ డిసీజ్ ఇది వచ్చి ఆక్యుపేషన్ లో ఫార్మర్ తగ్గింది, Agriculture labour ఎక్కువ ఉంది.
Yes, sir.
అంటే లేబర్ లో ఎందుకు వచ్చింది అంటే టెనెంట్కి వెళ్ళిపోతున్నారా లేకుంటే ఇంకేమన్నా యాక్టివిటీ కొంచెం అనలైజ్ చేయండి.
ఎక్కువ ఉంది. అనలైజ్ చేయాలి, డీప్ గా ఇంకా పోవాలి సార్.
ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా ఎక్కువగా ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, House wife ఒకటి.
ఎక్కువ ఉన్నది సార్. House wife.
ఇది ఎక్కడైనా సరే ఎడ్యుకేషన్ కూడా స్టార్ట్ చేయాలి.
Yes, sir.
ఎక్కడన్నా కానీ వైలెన్స్,
Sir, family violence.
family violence ఉంటే అది కొంచెం కాన్సన్ట్రేట్ చేసి కొంచెం Counselling కావాలి, కొన్ని ఫర్మ్గా యాక్ట్ చేయాలి.
Yes, sir. Yes, sir.
Safety at home కూడా ఉండాలి.
Safety at home.